నమస్తే మిత్రులారా, ఓటమిని ఓడించే సత్తా ఉంటే ఓపికకు ఆ ఓటమిని సైతం ఓడించే సత్తా ఉందనేటువంటి విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోవాలి. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదల ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ అపజయం కలిగినప్పుడు తప్పకుండా మనం జయం కలగాలంటే అపజయములోనే జయం అనేటువంటిది దాగి ఉంది. భయం వీడితేనే మన జీవితంలోకి జయం అనేటువంటిది వస్తుంది. DSC లాంటి ఎగ్జామ్ కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్ కావచ్చు, ఒకటి రెండు తప్పులు మనం చేయడం ద్వారానే మన జీవితంలో మనం ఉద్యోగాలు కోల్పోతున్నాం అనేటువంటి విషయం అయితే తెలుసుకోవాలి. కాబట్టి ఆ ఒకటి రెండు తప్పులను మనం తెలంగాణ కావచ్చు, లేకుంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, చాలామంది అభ్యర్థులు ఆ తప్పులు రిపీటెడ్గా చేయడం వలన వాళ్ళ జీవితంలో సక్సెస్ అనేటువంటిది రావడం లేదు. కాబట్టి ఫెయిల్యూర్ అనేటువంటిది చాలా పాఠాలు మనకు నేర్పిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో మనము ఆ యొక్క ఒకటి రెండు ఆ యొక్క టిప్స్ అనేటువంటిది మనం ఓవర్కమ్ చేయగలిగితే తప్పకుండా మనం సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము. ఎవరైతే DSCలో ఉద్యోగం పొందాలని తప్పకుండా చదవాలి, ఎలాగైనా కొట్టాలి అనేటువంటిది దృఢమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ వీడియో మీకోసమే చూడడానికి ప్రయత్నం చేయండి. టామ్ వాట్సన్ చాలా అద్భుతమైనటువంటి కొటేషన్స్ చెప్తాడండి. If you want to success in your life, double your failure అంటారు. Failures are stepping stone to success. If you want to success, double your failure. Failure is a highway to success అంటాడు ఆయన. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కాస్త కష్టానికి, ఇప్పుడు వచ్చినటువంటి కాస్త ఈ యొక్క ఫెయిల్యూర్ను చూసి మనం బాధపడితే, భయపడితే, ఇంతే నా జీవితం అని అనుకుంటే కాదు మిత్రమా, చాలా ఉంది. కాబట్టి గమ్యానికి ముందు గాయాలు ఎన్నో, ఆ గాయపడ్డ హృదయానికి తెలుసు ఆ యొక్క బాధలు ఏమిటనేటువంటిది. కాబట్టి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. మన బంధువులు, మన బంధువులు కాని వాళ్ళు అవన్నీ కూడా మనం మాట్లాడేటువంటి మాటలు ఎత్తిపొడుపు మాటలు ఉంటాయి. నీకు రాలేదా జాబు, నీకు రాలేదా అని మాట్లాడుతూనే ఉంటాయి. వాస్తవానికి మన జాబ్ రాకపోవడానికి అనేక రీజన్లు ఉండొచ్చు గాక, కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా ఈ రెండే రెండు మెయిన్గా అయితే తెలంగాణలో వాళ్ళకైతే మెయిన్గా ఒకే ఒకటండి, తర్వాత ఏపీ వాళ్ళకైతే ఒకటి రెండు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి చూసినట్లయితే చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే, నాకు సమయం లేకుండే నేను తప్పకుండా జాబ్ కొడుతుండే. సమయం మీకు ఉన్నట్టే ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి జాబ్ కొట్టినటువంటి వాళ్ళు కూడా సేమ్ టైం ఉండేయండి. కాబట్టి దానికి పెద్ద క్రైటీరియాగా తీసుకోవద్దు. సార్ నేను కోచింగ్ తీసుకోలేదు సార్, లేకుంటే కొట్టేవాడిని, అది కూడా పెద్ద క్రైటీరియా కాదు. కోచింగ్ లేకుండా చాలామంది జాబులు కొట్టిన వాళ్ళు కోకొల్లలు ఉన్నారు, కాబట్టి అది కూడా క్రైటీరియా కాదు. కానీ మెయిన్ ఏంది మిత్రులారా అంటే, ఉన్నటువంటి దాంట్లో మనం ఎగ్జామ్ రాసేటువంటి దాంట్లో, మన ప్రిపరేషన్ చేసేటువంటి దాంట్లో మెయిన్గా మనం చేసినటువంటి తప్పులు ఏంటంటే, మొదటిది చెప్తున్నా, చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. తెలిసిన బిట్లను మనము తప్పులు చేయడం ద్వారా, అంటే ఎగ్జామ్ పేపర్లో క్వశ్చన్ చదివిన తర్వాత కావచ్చు, లేకుంటే ఆ క్వశ్చన్ కరెక్ట్గా మనం అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు, ఆ రకమైనటువంటి క్వశ్చన్లను ఆతృతతోటి మనము తెలిసిన క్వశ్చన్ తెలిసిన ఆన్సర్ను మనము తప్పుగా ఐడెంటిఫై చేసి తప్పుగా ఆన్సర్ చేయడం వలన దాదాపు చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నటువంటి చాలామంది ఉన్నారు. అంటే దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలంటే అనేక ప్రాక్టీస్ ఎగ్జామ్ అనేటువంటిది రాయాలి, అనేక ప్రీవియస్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేటువంటిది చేయాలి. అలాంటప్పుడు మాత్రమే దీనికి మనం ఓవర్కమ్ చేయగలుగుతాం. నిజంగా చెప్పండి మిత్రులారా, చాలామంది అయితే తెలిసింది తప్పు చేసి ఒక 5 మార్కులు, 4 మార్కులు, 3 మార్కులు, సార్ చాలా చిన్నదే కాకపోతే ఆ ఎగ్జామ్లో ఆ టైంలో నాకు గుర్తు రాలేదు సార్ అని చెప్పి ఉద్యోగం కోల్పోతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మిత్రులారా. ఒకసారి అలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. 100% చాలామంది ఉంటారు. ఇది కామన్గా ఉన్నటువంటి దాంట్లో. ఇంకా చాలామంది ఇంకా అంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇది తెలంగాణలో ఇది కామన్గా ఉన్నటువంటిది ఏపీ తెలంగాణ. ఇంకా రెండో విషయం ఏంటంటే పాపం ఏపీలో DSCలో వాళ్ళకు నార్మలైజేషన్ అనేటువంటిది, ఒకే డిస్టిక్ ఒకే పేపర్ రాకపోవడం అనేటువంటిది, ఇదంతా కూడా కొద్దిగా గందరగోళానికి మనకు అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మెయిన్గా అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ మన ప్రమేయం లేకుండా మనం కూడా ఉద్యోగం కోల్పోతున్నటువంటి సందర్భం ఏంటంటే నార్మలైజేషన్. అంటే ఇప్పుడు మన జిల్లాకు మన పేపర్ అంటే అందరికి ఒకే పేపర్ ఉంటే అందరు ఒకే రకంగా రాస్తాము, ఎన్ని మార్కులు వస్తున్నాయి, మనంతట మనకే మార్కులు అనేటువంటిది వచ్చి జాబ్ పోతే బాధ ఉండదు. కానీ వాళ్ళకేమో 4 మార్కులు కలిపారు, వాళ్ళకేమో 4.5 కలిపారు, నాకేమో హాఫ్ మార్క్ కలిపారు, మరి నేను ఉద్యోగం అనేటువంటిది కోల్పోవడం జరిగింది సార్. చాలామంది బాధపడుతున్నటువంటి విషయం. ఇంకా ఇవన్నీ పోవాలంటే నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఈ ప్లాట్ఫామ్ని మనము కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, చాలామంది ఆస్పిరెంట్స్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయాన్ని మనం కరెక్ట్ వినియోగించుకొని 100% ఈసారి ఎలా ఉండాలంటే నాకు సమయం లేకుండే, కొద్దిగా సమయం ఉంటే బాగుంటుండే, నేను కోచింగ్ వెళ్ళలేదు, కోచింగ్ వెళ్ళుంటే బాగుంటుండే, నాకు కొద్దిగా అప్పుడు ఇంట్లో పనులు ఉండే, కానీ ఇప్పుడు కొద్దిగా ఆ టైంలో నాకు పని లేకుంటే కొడుతుంటే నాకు 2 మార్కులు తక్కువైనాయి, ఏ వాడు వీడు డిస్టర్బ్ చేయడం వల్ల ఆ 2 రోజులు కొద్దిగా చదవలేకపోయాను, ఇవన్నీ రీజన్స్. రీజన్స్ నీ రిజల్ట్ను తారుమారు చేశాయి మిత్రమా. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఆ రిజల్ట్ను నువ్వు ఏం చేయాలంటే ర్యాంక్ ఆధారంగా మార్చుకోవాలి. ఉన్నటువంటి సిచ్యువేషన్లో చాలా హెవీ కాంపిటీషన్ ఉంది. మనం ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, 0.2, 0.5, 0.6, 0.9, 0.68 ఇట్లా వేరియేషన్లో 0 పాయింట్ తర్వాత వచ్చేటువంటిది మన మార్కులే దాదాపుగా చాలామందికి ఉన్నాయండి. అంటే చూడండి, హెవీ కాంపిటీషన్ ఉంది.
ఆ కాంపిటీషన్లో తట్టుకోవాలి, మనం కూడా నెట్టుకొని పోవాలంటే తప్పకుండా ఉన్నటువంటి సిచ్యువేషన్లో బాగా ప్రిపరేషన్. నేను మెయిన్గా ఏం చెప్తున్నా అంటే మనము లాంగ్ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా అంటే బేసిక్స్ అనేటువంటిది నేర్పుతుంది మనకు. కాబట్టి ఆ బేసిక్ అనేటువంటిది నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. డైలీ మనం 100% ప్రిపరేషన్ పైన ఫోకస్డ్గా చదవాలి. హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ను బాగా తరోగా చదవగలగాలి. ఒకవేళ మనం కోచింగ్ తీసుకోవాలనుకుంటే నీకు డిఫికల్ట్ సబ్జెక్ట్ను కోచింగ్ వైపు మళ్ళీ తప్పకుండా దానికి ఈజీగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మెయిన్గా ఎగ్జామ్లో తప్పులు పోవడానికి, ఎగ్జామ్లో మార్కులు కోల్పోతున్నటువంటి వాళ్ళు మొదటిది ఏం చెప్పినా అంటే మనకు తెలిసిన బిట్లను మనం తొందరపడి మన తెలిసిన బిట్లను మనం కరెక్ట్గా చదవలేక, మన తెలిసిన బిట్లను ఆతృత ఎక్కువ ఈజీ ఈజీ అనుకొని అన్ని బిట్లు పోగొట్టుకొని ఉద్యోగం కోల్పోతున్నటువంటి వాళ్ళు చాలామంది. కాబట్టి వీటిని అధిగమిస్తేనే ఈ 1 2 మనం 100% ఈ 1 2 టిప్స్ అనేటువంటిది మనం కరెక్ట్గా పాటిస్తే 100% సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతాము. దీంతో పాటుగా ఏ బుక్స్ చదివితే బాగుంటుంది, ఆ బుక్స్ జోలికి వచ్చి ఒక్కొక్కరు ఒక్కో రకం. ఇంకా విజయం సాధించిన ఆయన ఏం చెప్పినా నడుస్తుంది సార్, ఆయన అది చెప్పిండు ఈయన ఇది చెప్పిండు. నేను ఒకటే ఒకటి చెప్తాను, చదివి ఉద్యోగం రాని వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ చదివినా ఉద్యోగం వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ మనం నమ్ముకోవాల్సింది ప్రామాణిక పుస్తకాలు DSCకి మాత్రం స్కూల్ పుస్తకాలే మిత్రులారా. ఆ స్కూల్ పుస్తకాలే ప్రాధాన్యత అనేటువంటిది సంతరించుకుంటాయి కాబట్టి వాటినే అధిక ప్రాధాన్యత ఇవ్వండి. అది ప్రైమరీ, తర్వాత సెకండరీ మీ ఇష్టం అండి. కాబట్టి ఆ ప్రైమరీ అనేటువంటి దానికి ఫోకస్డ్గా చదివితే 100% మీరు సక్సెస్ అనేటువంటిది సాధించగలుగుతారు. కాబట్టి అటువైపుగా ఫోకస్ చేయండి. ఇప్పుడు విజయం సాధించలేదంటే మనలో టాలెంట్ లేక కాదు, మనలో ఓపిక లేక కాదు, నువ్వేంటో ప్రూవ్ చేసుకునేటువంటి సమయం అనేటువంటిది నీ ముందు ఉంది. దానికోసం నువ్వు పరిగెత్తుతావా, దానికోసం నువ్వు నడుచుకుంటా వెళ్తావా, దానికోసం నువ్వు నిద్రలేని రాత్రి గడుపుతావా, కాలిన కడుపుతోటి ఉంటావా, ఎలా ఉంటావా అనేటువంటిది నీకు మాత్రమే తెలుసు. కానీ నిన్ను నమ్ముకున్నోళ్ళు, మళ్ళీ చెప్తున్నా, నిన్ను నమ్ముకున్న వాళ్ళ యొక్క కళ్ళలో ఆనంద బాష్పాలు రావాలి. నిన్ను నమ్ముకున్న వారి జీవితంలో శబాష్ అనిపించుకునేటువంటి రోజు నీ జీవితంలోకి రావాలి. మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చి మావాడు సాధించాడు అనేటువంటి ఉద్దేశం కలిగితే అది చాలు నీ జీవితానికి. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో తప్పకుండా మిమ్మల్ని నమ్ముకున్న అమ్మా నాన్న కావచ్చు, లేకుంటే మీ భర్త కావచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మీ పిల్లలు కావచ్చు, మీరే ఆదర్శప్రాయాలుగా ఎందుకు మారకూడదు ఒక్కసారి ఆలోచించండి. సో ఏది ఏమైనా ఇప్పుడే ఈ క్షణమే మన ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేద్దాము. ముందు చూపుతోటి తప్పకుండా మన ప్రిపరేషన్ స్ట్రాటజీని ఇప్పుడే ఈ క్షణమే మనం స్టార్ట్ చేసి వచ్చే DSCలో కంపల్సరీ మనమేంటో ప్రూవ్ చేసుకునే విధంగా మన జీవితం ఉండాలని నాకైతే నమ్మకం ఉంది. Yes or no, I can achieve my goal comment రూపంలో తెలియజేయండి మిత్రులారా. సో ఎనీహౌ మనకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు ముందుంది. ఇంకా ఈరోజు మొదలు పెడితేనే ఆ రోజు నువ్వేంటో అవుతుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best. జై హింద్.